పెనమలూరు టిక్కెట్ తనకు ఇవ్వడం లేదని బోడె ప్రసాద్ తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తారు. తన అనుచరులతో నానా యాగి చేయడం స్టార్ట్ చేశారు. ఉదయం నుంచి ఆయన చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆయన అపాయింట్మెంట్ దొరకలేదు. తాను రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి తన కారుకి జెండా తీసేయకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్టీని, కార్యకర్తల్ని కాపాడుకున్నానని, తన ఇంట్లో ఆడవాళ్ళకి ఒక చీర కొనిపెట్టాలన్నా కూడా నేను ఆలోచించి పార్టీ కోసమే తన సర్వస్వం ధారపోశానని, ఇప్పుడు ఈ సమయంలో టిక్కెట్ ఇవ్వకపోవడం తనకు చాలా అన్యాయం అని చెప్పేసి ఆయన తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. కమ్మ కులంలో పుట్టడమే తన తప్ప అని ఆయన ప్రశ్నిస్తున్నారు. మీకు ఎమ్మెల్ ఎమ్మెల్సీ లాంటి టికెట్ ఏదైనా తీస్తే మీరు ఈ తగ్గ మీరు సర్దుకుంటారా అంటే ఈ ఈ టైంలో ఇలాంటి హామీలే ఇచ్చి బుజ్జగిస్తారు తప్ప ఆ తర్వాత ఆ హామీలు నిలబెట్టుకోరు. తనకి ఈ టికెట్ ఇచ్చి తీరాల్సిందే అంటున్నారు. ఈ టికెట్ మీద, ఈ పెనమలూరు ఏరియా మీద వసంత కృష్ణ ప్రసాద్, దేవినేని ఉమా, బేగు, వైసీపీ పార్టీల నుంచి వచ్చిన తుమ్మల చంద్రశేఖర్, పార్థసారథి గారితో పాటు వచ్చిన తుమ్మల చంద్రశేఖర్ యొక్క కన్ను ఉంది. దాంతో ఆ ఒత్తిడి ఈయన మీద ఉంది. బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. పార్టీకి ఇంతకాలం కృషి చేసిన వాళ్ళని అన్యాయం చేస్తున్నారంటూ ఆయన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నాడు. గతంలో మనమే విమర్శించాం, ఒక చోట పనికిరాని గంజాయి మొక్క రెండో చోట తులసి మొక్క అవుతుందని చెప్పేసి ఈ వైసీపీ పార్టీ వాళ్ళు మారుస్తున్నప్పుడు మనం విమర్శించాం. తిరిగి మన ఇప్పుడు మన పార్టీ కూడా అదే పని చేస్తుంది. చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబం తప్ప వేరెవరు కూడా పోటీ చేసినప్పుడు కూడా తాము సహకరించే ప్రసక్తే లేదని, తాము టీడీపీ జెండా పెట్టుకుని చంద్రబాబు నాయుడు బొమ్మ పెట్టుకుని టీడీపీ రెబల్గా పోటీ చేసి తను ప్రజల దగ్గరికి వెళ్తానని, తను తన కుటుంబం బజారుకి వెళ్తుందని, న్యాయం వాళ్ళని అడుగుతా అని చెప్పి తీవ్రమైన ఆగ్రహావేశాలతో బోడె ప్రసాద్ ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఎలా బుజ్జగిస్తుందో వేచి చూడాలి.